నమస్తే, MTV telugu digital media. ఇప్పుడే కొద్దిసేపటి క్రితమే ఆంధ్రప్రదేశ్ ఎన్నికల కమిషనర్ ఆర్పి మీనా గారు ప్రెస్ కాన్ఫరెన్స్లో చెప్పారు, ఏపీలో ఎన్నికలు చాలా ప్రశాంతంగా జరిగాయి. చిన్న చిన్న ఘటనలు అంటే మాచర్ల, అనంతపురం, తెనాలిలో తెనాలిలో ఆకస్మికంగా జరిగిన ఘటన అది. దాని మీద అక్కడ ఉన్న సిట్టింగ్ ఎమ్మెల్యేని హౌస్ హౌస్ అరెస్ట్ అంటే గృహ నిర్బంధం చేసి బయటకు రాకుండా చేసాము. అనంతపురంలో అదేవిధంగా మాచర్లో ఒకటి రెండు పోలింగ్ బూత్ల దగ్గర రెండు వర్గాల మధ్య గొడవ, ఆ మిషన్ యూనిట్ అది ఒక విధంగా వాళ్ళు ప్రయత్నం దాన్ని ఏదో చేసే ప్రయత్నం చేశారు. కాబట్టి వాటి మీద కూడా కొన్ని నిర్ణయం తీసుకోవాలి. రీపోలింగ్ పెట్టాలా లేదా అనేది రేపు మార్నింగు పదిన్నరకి అనంతపురం జిల్లా సంబంధించి మాచర్ల సంబంధించిన పోలింగ్ బూత్ల విషయాల్లో అక్కడ అబ్జర్వర్సు ప్లస్ రిటర్నింగ్ అధికారులు కూర్చుని పదిన్నరకి కూర్చుని వారు ఒక నిర్ణయం, రాజకీయ పార్టీల అభ్యర్థులను కూడా పిలిచి వారి అభిప్రాయం మేరకు ఆ మూడు ప్రాంతాల్లో అంటే మాచర్లను అనంతపురం జిల్లాలో ఉన్నాయి రెండు పోలింగ్ కేంద్రాల్లో రీపోలింగ్ పెట్టాలా లేదనేది రేపు నిర్ణయం తీసుకుంటాం. ఆ నిర్ణయం మేరకు ఉంటుందా లేదని క్లారిటీ మళ్ళీ చెప్తా ఉన్నారు. ఈరోజు సాయంత్రం ఐదు గంటల వరకు జరిగిన పోలింగ్ సరళి మీద అరవై ఎనిమిది శాతం స్టేట్ వైడ్గా పోలింగ్ నమోదైందని చెప్పి చెప్పారు. గతంలో కంటే ఎప్పుడూ జరగని విధంగా ఈసారి వృద్ధులు ఎక్కువ మంది పోలింగ్ అటెండ్ అయ్యారు, లేడీస్ అదేవిధంగా యూత్ కూడా బాగా పోలింగ్ చేయడానికి ఉత్సాహంగా ముందుకొచ్చారు. ఇంకా చాలామంది కూడా కొన్ని ప్రయాణాల్లో రాలేని పరిస్థితుల్లో కొంతమంది పోలింగ్ చేయలేకపోయారు అని చెప్పి ఎన్నికల కమిషనర్ గారు చెప్పారు. ఏదేమైనా పెద్ద పెద్ద సంఘటనలు ఘటనలు మినకుండా జరగకుండా లా అండ్ ఆర్డర్ కానీ పోలీసులు కానీ అన్ని అన్ని విభాగాల డిపార్ట్మెంట్స్ కూడా చాలా సమర్థవంతంగా పనిచేశారు. ఏపీ ఎన్నికల విషయంలో ఎక్కడ కూడా ఎవరికి డ్యామేజ్ లేవు. చిన్న చిన్న సంఘటనలు అది కూడా రాజకీయ పార్టీలు వర్గ విభేదాలు తప్ప అది ఎవరికి ప్రజలకు ఇబ్బందికరంగా పరిస్థితి లేదు. ఏదేమైనా ప్రశాంతంగా జరిగిందని చెప్పి ఎన్నికల కమిషనర్ ఆర్పి మీనా గారు చెప్తున్నారు. అదేవిధంగా పూర్తి స్థాయిలో అంటే ఆరు గంటల వరకు ఒక్కొక్క పోలింగ్ కేంద్రంలో రెండు వంద నుండి రెండు వందల మంది ఓటర్లు క్యూ లైన్లో ఉన్నారు. దాదాపుగా వాళ్ళ ప్రక్రియ, పోలింగ్ ప్రక్రియ పూర్తయ్యేసరికి నైట్ ఎనిమిదిన్నర తొమ్మిది అవుతుంది. ఈ రాత్రి పది గంటలకి పోలింగు టోటల్గా క్లోజ్ చేస్తామని చెప్పి ఎన్నికల కమిషనర్ చెప్పారు. పది గంటలకి టోటల్గా క్లోజ్ చేసిన తర్వాత ఎక్కడికాడే ఆ బ్యాలెట్ ఏమైతే ఈవీఎంలు ఉన్నాయో అవన్నీ కూడా మళ్ళీ స్ట్రాంగ్ రూములకి ఆ సిబ్బంది తీసుకెళ్లి స్ట్రాంగ్ రూమ్లో భద్రపరుస్తారు జిల్లా ఎన్నికల అధికారి యొక్క ఆధ్వర్యంలో. మరి అక్కడ అదే సమయంలో రాజకీయ పార్టీ అభ్యర్థులు, అంటే అభ్యర్థులు కానీ వాళ్ళ ప్రతినిధులు కానీ ఎవరైతే ఉంటారో వాళ్ళని ఆ స్ట్రాంగ్ రూముల దగ్గర లాక్ బాక్స్ లోపల పెట్టి సీల్ వేసేటప్పుడు ఖచ్చితంగా ఈ అన్ని పార్టీకి సంబంధించిన ప్రతినిధులు అక్కడే ఉండి సీల్ వేసిన తర్వాత ఒక్కసారి వాళ్ళందరూ కూడా ఒక సాటిస్ఫాక్షన్గా బయటికి వెళ్ళే విధంగా కూడా అక్కడ అందరూ పిలిచి వాళ్ళ సమక్షంలోనే స్ట్రాంగ్ రూమ్ని లాక్ చేయడం జరుగుతుందన్నారు. అంతేకాకుండా ఇరవై నాలుగు గంటల పాటు, అంటే జూన్ నాలుగో తారీఖున కౌంటింగ్ ఉంది కాబట్టి అప్పటి వరకు ఇరవై నాలుగు గంటల పాటు ఆ యొక్క స్ట్రాంగ్ రూమ్ దగ్గర ఆ రాజకీయ పార్టీల ప్రతినిధులు ఎవరైనా ఉంటానంటే వారికి అవకాశం కల్పిస్తామని చెప్పి ఎన్నికల కమిషనర్ గారు చెప్పారు. మరి ఏదేమైనా ఈ రాష్ట్రంలో ఏపీలో ఈసారి జరిగిన ఎన్నికలు ప్రశాంత వాతావరణంలో చిన్న చిన్న ఘటనలు మినహా అని చెప్పి అన్నారు. మరి దాదాపుగా రీపోలింగ్కి అవకాశం లేకుండానే ఏపీలో ఈరోజు ఎన్నిక జరిగింది. మరి అనంతపురం మాచర్ల జరిగిన దానికి రేపు అబ్జర్వర్స్ ఆర్ఓస్ నిర్ణయం మేరకే అక్కడ ఏం చేయాలనేది ఒక క్లారిటీ తీసుకుని అప్పుడు కేంద్ర ఎన్నికల సంఘం సలహా తీసుకుని నిర్ణయం తీసుకోవడం అని చెప్పి అన్నారు. ప్రస్తుతానికి ఆంధ్రప్రదేశ్ ఎన్నికల ప్రక్రియ దాదాపుగా ముగిసినట్టే. అధికారికంగా ఈ రాత్రి పది గంటలకి ఎన్నికల పోలింగు ముగుస్తుందని చెప్పి ఆర్పి మీనా గారు చెప్పారు. తరువాత జూన్ నాలుగుకి కౌంటింగ్ ఏర్పాట్లు అనేది మళ్ళీ ఆ నియోజకవర్గాలకు సంబంధించిన అబ్జర్వర్సు ఆర్ఓలు అందరూ కూడా కూర్చుని ఒక మీటింగ్ పెట్టి ఆ మీటింగ్లో కౌంటింగ్ ప్రక్రియ ఎలా జరగాలి, ఏ విధంగా జరగాలి, ఆ ఫలితాలు ఎంత త్వర త్వరగా బయటికి ఇవ్వాలని దాని మీద కూడా త్వరలోనే ఒక మీటింగ్ కండక్ట్ చేయబోతుందని చెప్పి రాష్ట్ర ఎన్నికల కమిషనర్ ఆర్పి మీనా గారు చెప్పారు.
గత ఇరవై సంవత్సరాలుగా దంత సమస్యలతో పాటు దవడ మరియు ముఖ సంబంధ సమస్యలకు చక్కని చికిత్సలు అందిస్తున్న శ్రీ రామకృష్ణ దంత వైద్యశాల, నరసింహారావుపేట, ఏలూరు. ఎమర్జెన్సీస్ లో వాడే ఆక్సిజన్ కాన్సన్ట్రేటర్లతో పాటు air purify, U V light sterilizer, U L V fogger వంటి పరికరాల ద్వారా పరిశుభ్రమైన వాతావరణంలో చికిత్స అందించబడుచున్నది. ఆర్వీజీ ద్వారా అతి తక్కువ రేడియేషన్ ఉపయోగించి దంతవ్యాధి నిర్ధారణ మరియు రూట్ కెనాల్ వైద్యం చేయబడుచున్నది. డెంటల్ లేజర్ ద్వారా కుట్లు లేకుండా సర్జరీలు, ఇంప్లాంట్స్ కిట్స్ ద్వారా పళ్ళు లేని వారికి ఫిక్స్డ్ దంతాలు, రూట్ కెనాల్ చికిత్సలకు ఎండోమోటర్ వంటి ఆధునిక పరికరాలు కలిగిన నమ్మకమైన డెంటల్ క్లినిక్. అత్యంత ప్రామాణికమైన ఆటోక్లావింగ్ పద్ధతిలో శుభ్రపరిచిన ఇన్స్ట్రుమెంట్స్ వాడడం మా ప్రత్యేకత. దంత సమస్యలకు చికిత్సతో పాటు విరిగిన దవడ మరియు ముఖ ఎముకలకు చికిత్స, ఎత్తు మరియు వంకర దవడలకు కాస్మెటిక్ సర్జరీ, యాక్సిలోఫేషియల్ వంటి చికిత్సలకు చిరునామా శ్రీ రామకృష్ణ దంత వైద్యశాల, వేములపల్లి రెసిడెన్సీ అపార్ట్మెంట్, నరసింహరావుపేట, ఏలూరు.